దశాబ్దాల తరబడి పనిచేస్తున్నటువంటి వాళ్ళు రెగ్యులరైజేషన్ ఎప్పుడవుతుందని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వమో ఎన్నికల నాడు రెగ్యులరైజేషన్ చేస్తానని హామీ ఇచ్చి చివర పరిపాలన అయిపోయేటువంటి చివరిలో 10,117 పోస్టులకి 4,000 పోస్టులు, 3,000 ఏమో మెడికల్ హెల్త్లో, 1,000 పోస్టులేమో సోషల్ వెల్ఫేర్లో చేశారు. మిగిలినటువంటివన్నీ కూడా రెగ్యులరైజేషన్ కాకుండా ఆగిపోయింది. మరి ఇప్పుడు ఆ రెగ్యులరైజేషన్ ప్రక్రియలు పూర్తి చేస్తారా లేదా అనేది ఇక్కడ ఎందుకు ఎక్కడ కూడా స్పష్టత లేనటువంటి పరిస్థితి ఉంది. అట్లా చూసినట్లయితే గత ప్రభుత్వం ప్రభుత్వ శాఖలు స్కీముల్లో ఉన్నటువంటి వాళ్ళకి, అంటే గత ప్రభుత్వం అంటే అంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వానికి ముందు అప్పట్లో ప్రభుత్వ శాఖలు స్కీముల్లో పనిచేసే వాళ్ళకి మినిమం టైం స్కేల్ అమలు చేశారు. గత ప్రభుత్వమేమో దాన్ని ఎత్తేసింది. ఆ రకంగా 2.5 లక్షల మందికి మినిమం టైం స్కేలు వర్తించకుండా ఉండేటువంటి పరిస్థితి. అంటే అటు MTS అమలు కావటం లేదు, HR Policy అమలు కావట్లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమో GO 2 తీసుకొచ్చి ప్రభుత్వ శాఖలలో సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీములో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అసలు మినిమం టైం స్కేల్ వర్తించని చెప్పి మరో దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా మేము చెప్పదలిచాము.
బ్రీఫ్ చేయండి ఐవి గారు, బ్రీఫ్ చేయండి.
అలాగే ఎస్సీ